అర్హులైన ప్రతి లబ్ధిదారులకు అందరికీ సమానత్వంతో ప్రభుత్వ పథకాలు అందించాలని పాటంశెట్టి సూర్యచంద్ర అధికారులను కోరారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మంచానికే పరిమితమైన ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటామని ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు చాలా స్పష్టమైన హామీ ఇచ్చారని, అధికారంలోకి వచ్చాక సంబంధిత అధికారులు అనేక నిబంధనలతో అర్హులను నిరాశపరుస్తున్నారని తెలిపారు. గోకవరం తహసీల్దార్ కార్యాలయం వద్ద జాయింట్ కలెక్టర్ చినరాముడు వద్దకు నూరు శాతం అంధత్వంతో కంటిచూపు కోల్పోయి పింఛన్ రాక అనేక అవస్థలు పడుతున్న గుమ్మలదొడ్డి గ్రామానికి చెందిన ఇంజరపు రాంబాబుని మంచానికి పరిమితమైన అచ్యుతాపురం గ్రామస్తులు దివ్యాంగులు కోలా శివాజీ మరియు బండారు వెంకటరమణకు పింఛన్ ఇప్పించి ఆదుకోవాలని పాటంశెట్టి సూర్యచంద్ర జాయింట్ కలెక్టర్ చినరాముడిని కోరగా స్వయంగా వారి పరిస్థితులు చూసి చలించిన జాయింట్ కలెక్టర్ సమస్యలు పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్న అధికారులకు సూర్యచంద్ర కృతజ్ఞతలు తెలిపారు.
కారణాలు ఏవేవో చెప్తున్నారు సార్.
పెన్షన్ లేకపోవడం
వైట్ రేషన్ కార్డు ఉంది, సదరం సర్టిఫికెట్ వంద శాతం ఉంది సార్.
బాబు సచివాలయం సెక్రటరీ పిలిచి ఒకసారి గుమ్మలదొడ్డి బాబు
ఏ గ్రామం అండి? గుమ్మలదొడ్డి అండి, గుమ్మలదొడ్డి. నూరు శాతం బ్లైండ్ అండి, ఏం కనిపించదండి.
పిలిచాను ఒకసారి.
ఇతనికి పెన్షన్ లేదండి.
ఏం పేరండి? ఏం పేరు?
రాంబాబు అండి, ఇంజరపండి.
రాంబాబు. ఇంటి పేరు ఏం పేరండి? ఇంజరపు రాంబాబు, గుమ్మలదొడ్డి అండి. ఇతనికి ఆ ఊరి నుంచి రావడానికి సారు నలుగురిని బతిమాలుకుని వచ్చాడు సార్ ఇక్కడికి.
అదే ఒక పని చేయి, అక్కడే పెట్టుకుందాం, ఏముంది
మళ్ళీ ఇప్పుడు మేము ఇంటికాడ దింపాలండి, అక్కడ ఉండలేదు కదా సార్
అక్కడ
అక్కడ
ఇతను.
వెళ్ళలేం బాబు, అక్కడ తిండి పెట్టరు బాబు, భోజనం ఉండదు.
అడ్రస్ అక్కడ అడ్రస్ అలా కాదు, నీ ఆడుంటే మేము అక్కడ అక్కడే పెన్షన్ ప్రపోజ్ చేస్తాము.
పెడ నన్ను చూసేవారు లేరు కదా బాబు.
అంటే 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 సార్ ఇతనికి ఓటు గుమ్మలదొడ్లో ఉందండి, గుమ్మలదొడ్లో ఉంది, ఆధార్ కార్డు అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి
కావాలంటే తర్వాత పెన్షన్ వచ్చిన తర్వాత ఎక్కడ పెన్షన్
ఇదిగో బాబు అన్నీ
సార్.
పెన్షన్ అప్రూవల్ పెన్షన్ శాంక్షన్ అయిన తర్వాత అన్నీ కూడా ఆన్లైన్లోనే ఎక్కడైనా తీసుకోవచ్చు కదా,
ఇక్కడ ఉన్నాయండి.
ఓకేనా?
ఇస్తారు అప్పుడు. అది అట్ట కాదమ్మా, అక్కడ అడ్రస్ అంటే ఏమి ఇవ్వడానికి
అక్కడ చూడక ఒక్క రోజు కూడా చూసేవాళ్ళు లేరు బాబు, అన్నీ ఇక్కడ ఉన్నాయి బాబు.
అడ్రస్ మీదనే పెట్టు అంటున్నా నేను, మీకు అర్థమైందా?
అసలు అమ్మగారు గుప్పుడు మెతుకులు కూడా పెట్టరు బాబు,
ఆయన అడ్రస్లో ఉన్నాడు ఎక్కడైనా స్వామి కాసేపు ఆయన ఏ అడ్రస్లో ఉన్నాడో ఆ అడ్రస్లోనే పెన్షన్కు శాంక్షన్ చేయించండి.
గుప్పుడు మెతుకులు కూడా పెట్టరు బాబు.
ఇతను కాళ్ళు చేతులు పనిచేయవు సార్, మొత్తం నూరు శాతం వికలాంగుడు అనమాట.
ఇలా పైకి లెగవండి ఏమి కూడా.
మంచం మీద ఉంటాడు సార్ ఇతను. ఈ పదిహేను వేల రూపాయలు పెన్షన్ కోసం సార్ ఈయన. ఇతను అప్లికేషన్ ఏదో
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఏంటండి ఆరు వేలు ఇస్తున్నారండి.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
ఎన్నిసార్లు తిరిగినా రాజమండ్రి అవును అంటున్నారు, మళ్ళీ అవ్వలేదు అంటున్నారు సారు.
అంటే పర్సెంటేజ్ తగ్గించినారా?
Disability polio sir.
Polio ఉంది కాబట్టి ఇవ్వడం లేదు.
Six thousand వస్తుంది సార్, పోలియో ఉంది కాబట్టి సిక్స్ థౌసండ్
ఇప్పుడు నేను చెప్తాను, పై మాట చెప్తే ఇంకా నీ ప్రతిసారి ఆడ ఎప్పుడు పెడితే ఇలా తిరుగుతూనే ఉంటావు, ఉండే పెన్షన్ కూడా అయిపోతుంది నీకు, తిరగడానికే అయిపోతుంది. కాబట్టి పోలియో ఉన్న వాళ్ళ ఎలిజిబిలిటీ ఎంత ఉంది బాబు?
Six thousand sir.
Six thousand ఉంది. యాజ్ పర్ నామ్స్ ప్రకారము పోలియో ద్వారా వచ్చిన వాళ్లకు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నా కూడా సిక్స్ థౌజండ్ పెన్షన్ వస్తుంది, దాని మించి రాదు. కాబట్టి నువ్వు తిరగలాడినా ఏం లా ఉపయోగం ఏం లేదు.
మంచం మీద మోసుకుని వచ్చాం సార్ ఇతన్ని.
చేస్తాము, ఇది ప్రపోజల్ పంపిస్తే ఇక్కడ ఉండండి,
ఇదిగోండి సార్.
ఈ- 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 అంటే మీరు ఏంటంటే ఇతనికి పెన్షన్ రాదంటున్నారు.
సరే, పర్లేదు పర్వాలేదు, అలా కాదు,
ప్రభుత్వం ఏంటంటే మంచానికే పరిమితం అయిన వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ముఖ్యమంత్రి గారు చెప్పారు సార్.
ప్రపోజల్ పంపిస్తా,
అది మీరు పెట్టించి రప్పించండి సార్. ఇతను చూడండి సార్, ఇతని పరిస్థితి, మంచం మీద మోసుకొచ్చాం.
అలాగే అలాగే
ఇటువంటి వాళ్ళకి పెన్షన్ రాకపోతే ఇంక మనం ఏం చేయగలం సార్? మీరు రాదని చెప్తున్నారు, ఏమైపోవాలి సార్? అంటే ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల హామీ మేనిఫెస్టోలో పెట్టారు సార్.
రాదే.
ఇది వచ్చేలా చేసి పెట్టండి సార్.
ఏం పేరండి?
ఏంటి కోలా శివాజీ అండి.
అలా అండి.
లోపం మీరు చూశారు కదా సార్.
ప్రపోజ్ ఎన్హాన్స్మెంట్ ప్రపోజల్ పంపించండి.
అసలు కూర ఈశ్వరుడి దగ్గర వచ్చిందమ్మా.
గవర్నమెంట్.